అందరికీ నమస్తే, నేను మీ చరణ్ వెంకట్ కాకినాడ. ఈరోజు నేను తెలుగువారు జరుపుకునే నూతన సంవత్సరం ఉగాది పండుగ గురించి మాట్లాడుతున్నాను. మీకందరికీ ఉగాది శుభాకాంక్షలు. మావి చిగురు తినగానే కోయిల పలికేనా, కోయిల గొంతు వినగానే మావి చిగురు తిరిగేనా, ఏమో ఏమోనో గాని ఆమని ఈమని మామి చిగురు తినగానే కోయిల పలికేనా, కోయిల గొంతు వినగానే మామి చిగురు తొలిగేనా, ఏమో ఏమోనో గాని ఆమని ఈవని. 2025 మార్చ్ 30వ తేదీన ఆదివారం ఉగాది పండుగ. విశ్వావసు నామ సంవత్సరం పాడ్యమి మధ్యాహ్నం 29 పాడ్యమి తిథి శనివారం సాయంత్రం 4:27 మొదలవుతుంది. 30వ తేదీ 12:49 మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం. వాటి ప్రతీక దేనికి సంకేతమో తెలుసుకుందాం. బెల్లం ఆనందానికి సంకేతం. ఉప్పు జీవితంలో ఉత్సాహానికి సంకేతం. వేప పువ్వు చేదు జ్ఞాపకాలు. చింతపండు నేర్పుగా ఎలా ప్రవర్తించాలో చెబుతుంది. పచ్చి మామిడి కొత్త సవాళ్ళను విసురుతుంది. కారం కోపానికి ప్రతీక. ఉగాది పండగ ఆవశ్యకత మరియు ఎందుకు జరుపుకుంటామో, ఎలా జరుపుకుంటామో తెలుసుకుందాము. తెలుగు నూతన సంవత్సరం మన తెలుగువారు జరుపుకునే ముఖ్యమైన పండుగ. ఈ ఉగాదితోనే తెలుగు సంవత్సరాది మొదలవుతుంది. ఉగాది లేదా యుగాది అనే పదాలు సంస్కృతం నుంచి వచ్చాయి. యుగ అంటే కాలం అని అర్థం. ఆది అంటే ప్రారంభం అని అర్థం. కాలం ఆరంభం అనే అర్థం. ఉగాది రోజు కొత్త పనులు ప్రారంభించాలి అని అందరూ కోరుకుంటారు. వెంటనే ఈ రోజే నిర్ణయం తీసుకుంటారు. అనుకున్న పనులు ఈ రోజు మొదలు పెడితే జరుగుతాయని నమ్ముతారు. ఈరోజు కొత్త వస్తువులు, కార్లు, బైక్లు, ఇల్లు ఇలాంటివి కొనుక్కుంటారు. తెలుగు ప్రజలు చంద్రమాన పంచాంగం ప్రకారం వచ్చే మొదటి నెలను చైత్రమాసం అంటారు. చైత్రమాసం మొదటి రోజైన చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఈ ఉగాది పండుగను జరుపుకుంటాము. ఈ ఉగాదిని క్రోధినామ సంవత్సరంగా పిలుస్తాము. ఈ ఉగాదికి ఒక కథ ఉందండి. ఈ ఉగాది రోజునే బ్రహ్మ సృష్టిని ప్రారంభించారు. మన గ్రంథాలలో వివరించిన ప్రకారము మనకొక సంవత్సరం గడిస్తే ఉగాది గాథ. సోమకాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుడి వద్ద వేదాలు దొంగిలించి సముద్రంలో దాక్కున్నప్పుడు విష్ణుమూర్తి మత్స్య అవతారం ఎత్తి ఆ రాక్షసుని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించినది చైత్రశుద్ధ పాడ్యమి రోజే అని చెబుతారు. పురాణాలను పరిశీలిస్తే ఉగాది పండుగ చేసుకోవడం మహాభారత కాలంలో కూడా ఉండేదని అంటారు. ఇప్పుడు మనం జరుపుకున్నట్టు కాకుండా చైత్రశుద్ధ పాడ్యమి నాడు కాకుండా మకర సంక్రాంతి తర్వాత రోజు జరుపుకునేవారు. అయితే ఈ చైత్రశుద్ధ పాడ్యమికి ప్రాధాన్యత ఉంది. వసంత ఋతువు ఆగమనానికి ఇది సూచన కావడమే కాకుండా ఇది చైత్రమాస తొలి రోజున ఆధారాలు ఉన్నాయి. మనమే కాకుండా మహారాష్ట్ర, పంజాబ్, కేరళ, అస్సాం రాష్ట్రాల్లో కూడా ఈ పండుగను జరుపుకుంటారు. మనం మాత్రం చాంద్రమానాన్ని అనుసరించి ఈ పండుగను చేసుకుంటాము. కానీ మిగిలిన రాష్ట్రాలు మాత్రం సౌరమానాన్ని అనుసరిస్తారు. పంజాబ్లో వైశాఖి అని, మహారాష్ట్రలో గుడి పదవ అని, అస్సాంలో బిహు అని, కేరళలో కొల్లవర్షం అని పిలుస్తారు. ఉగాది రోజు మనం తలంటి స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని ఇల్లు శుభ్రం చేసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కడతాము. వేప పువ్వు పచ్చడి తిని పంచాంగ శ్రవణం చేస్తారు. అసలు ఈ ఆచారాల వెనక అర్థమేంటో తెలుసుకుందాము. పర్వదినాలలో తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి. అందుచేత పండుగ రోజున తలకు నూనె రాసుకుని తలకు స్నానం చేస్తే లక్ష్మీదేవి గంగామాతల అనుగ్రహం పొందుతామని ప్రగాఢ నమ్మకం. పంచాంగం అంటే ఆ సంవత్సరంలో జరిగే ముఖ్యమైన సంఘటనలు జ్యోతిశాస్త్రం ఆధారంగా వివరించే పంచాంగ శ్రవణం చేస్తాము. పంచాంగ శ్రవణము శుభదాయకమని చెప్తారు. 1 తిథి, 2 వార, 3 నక్షత్రం, 4 యోగ, 5 కరణాలు అని ఈ ఐదింటిని వివరించేదే పంచాంగం. వసంత ఋతువు అంటే కవులకు పండితులకు ఎంతో ఇష్టం. ఎందరో కవులు వసంత ఋతువు మీద ఎన్నో కవితలు రాశారు. వారిలో దాగున్న కవితా శక్తిని గుర్తు చేసుకుంటూ ఈనాటి కవులందరూ తమ తమ కవిత్వాలను తీసుకుని వచ్చి ఒక చోట చేరి తాము రాసిన కవితలను వినిపిస్తూ ఉంటారు. దీనినే కవి సమ్మేళనం అని అంటారు. విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి మంచి సువాసనలు కలిగిన పుష్పములతో పూజలు చేయాలి. అప్పుడు మనం ఎంతో సంతోషంగా ఉండగలము. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.